హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ఓకే, ఏంటి రాజేశ్వరి గారు ఏంటి మార్నింగ్ మార్నింగ్ వచ్చేసారు, ఏంటి వీడియో అని అనుకుంటున్నారా? నేనైతే ఒక కుకింగ్ వీడియో చేద్దాం అనుకుంటున్నానండి. నేనైతే ఇంతవరకు ఇది చూడలేదు, వినలేదు, తినలేదు, చెయ్యలేదు అనమాట. అలాంటి వీడియో ఏంటబ్బా ఈ వీడియో అనేసి అనుకుంటున్నారా? ఎలాగో నేను ట్రై చేస్తున్నాను కదా, అది కూడా మన వాళ్ళందరికీ చూపిద్దాం కదా అని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నానండి. విషయం ఏంటంటే అగర్ అగర్ అంటండి. నేనైతే యూట్యూబ్లో చాలా వీడియోలు చూసానండి. జెల్లీ తయారు చేయడం ఎలాగా అని చెప్పేసి చూసాను అనమాట. చూస్తే అందరూ అందులో అగర్ అగర్ అని వాడుతున్నారు. అగర్ అగర్ అంటే ఏంటబ్బా అనేసి అనుకున్నాను. అనుకుంటే చైనా గ్రాస్ అని వచ్చింది. చైనా గ్రాసా ఏంటబ్బా అదే తెలుగులో అనుకుంటే చైనా గడ్డి అనమాట. ఏంటబ్బా చైనా గడ్డితో స్వీట్ ఏంటబ్బా చేద్దాం కదా అని చెప్పేసి నేను అలా నేను ఆన్లైన్ షాపింగ్లో వెతికానండి. అయితే ఇదిగోండి, నాకైతే ఇది మీషోలో దొరికింది. అగర్ అగర్ అంటే చైనా గ్రాస్ అంట. దీంతో మనం ఏదైనా స్వీట్ చేసుకోవచ్చు అంటండి, జెల్లీ టైప్లో. ఏంటంటే మనం స్వీట్ చేసుకోవచ్చు అంటండి. ఇది మనం యూజ్ చేసిన వెంటనే మనకి జెల్లీలా బిగుసుకుపోతుందంట, అలా అని ఉంది. అయితే మనకు మాత్రం ఏంటబ్బా తక్కువ, మనం కూడా ఏదో ఒకటి చేద్దాము, పిల్లలకి చేసి పెడదాం అని చెప్పేసి నేనైతే ఇది ఆర్డర్ చేశానండి. ఇదైతే 3 డేస్ బ్యాక్ వచ్చింది. ఆ తర్వాత ఒక 2-3 వీడియోలు చూసాను యూట్యూబ్లో, దీంతో ఎలా చేయాలి ఏంటి అని. ఎందుకంటే నేను ఎప్పుడు తినలేదు, నేను చెయ్యలేదు, వినలేదు కూడానా. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే మాత్రం 176 రూపీస్కి 45 గ్రామ్స్ వచ్చిందండి. ఇదిగోండి ఇలా ఉంది. ఇదేంటంటే దీంతో నేను ఇప్పుడు ఏంటంటే నాకు నచ్చిన ఒక వీడియోలో సేమ్ టు సేమ్ చేసినట్టు ఒక స్వీట్ చేద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎలా వచ్చిందో చెప్పండి. ఓకే, తినేసి నేను ఎలా ఉందో నేను మీకు చెప్తాను. ఓకేనా, రండి. నాకైతే అగర్ అగర్ అనగానే నేను చాలా షాక్ అయ్యానండి. ఏంటంటే చైనా గ్రాస్ అని వచ్చింది కదా, నాకు ఎండుగడ్డి పచ్చగడ్డి కోసం తెలుసు కానీ ఈ చైనా గడ్డి కోసం అయితే నాకు తెలియదండి. దీనికోసం ఆన్లైన్లో వెతికి తెప్పించుకున్నాను అనమాట. దీంతో ఇప్పుడు ఏం చేస్తాననేది చూదురు కానీ, ఓకేనా. నేనైతే వంటగదిలో చేద్దాం అనుకున్నానండి. మాకు వంటగదిలో లైటింగ్ తక్కువ అనమాట, చాలా చీకటిగా ఉంది, నాకే సరిగ్గా కనిపించట్లేదు లైట్ వేసినా సరే. ఇంకా అసలే కొత్త రకం వంటకం కదా, ఇంకెలా చేస్తానా ఏంటా అని చెప్పేసి నేను ఇంకా బయటకు వచ్చేసాను అనమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, ఏమేం కావాలో నేను వీడియోలో అయితే చూశాను. పంచదార, పాలు చెప్పారండి, ఈ చైనా గ్రాస్. అయితే నేనేం చేశానంటే కాస్త ఫుడ్ కలర్ కూడా తీసుకున్నానండి. వేరే వీడియోస్లో చూసాను అనమాట, కాస్త డిఫరెంట్గా కలరు కాంబినేషన్లో చేశారనమాట. అందుకని చెప్పి మనం కూడా కాస్త కలర్ పోషన్ ఉంది కదండి, అందుకని చెప్పి నేను కలర్ తీసుకున్నాను. చేద్దాము కాస్త ఎలా ఉంటుందా ఏంటా అనేసి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఏమేమి తీసుకున్నానో చూపిస్తాను చూడండి. పాలు, పంచదార, కలరు ఈ చైనా గ్రాస్. ఓకేనా? ఏంటంటే ఫ్రెండ్స్, నాకైతే వీడియో తీసేవాళ్ళు ఎవరూ లేరండి. స్టాండ్కి పెట్టాను, స్టాండ్ కూడా సరిగా కనిపించట్లేదు. అంటే కనిపించకపోవడం అంటే ఓన్లీ నేను కనిపిస్తే వంట కనిపించదు, వంట కనిపిస్తే నేను కనిపించను అనమాట. ఓకేనా? నేనైతే ఇంకా స్టార్ట్ చేసేస్తున్నాను. ముందుగా నేను ఈ చైనా గ్రాస్ ఓపెన్ చేసి చూస్తానండి. ఎందుకంటే నాకు ఇదిగోండి, నాకు ఎలా ఉందంటే నేను ఎప్పుడు ఇది చూడలేదు, టచ్ కూడా చేయలేదండి. ఒకసారి చూడండి, ఓపెన్ చేస్తున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ లోపల ఇంకొక కవర్ ఉంది. ఇదైతే ఇలా ఉంది. ఇది కూడా ఓపెన్ చేస్తున్నాను. ఇది మాత్రం చాలా పర్ఫెక్ట్గా ప్యాక్ చేశారండి. ఇది నార్మల్గా ఓపెన్ చేయడం అయితే అసలు కుదరదు అనుకో. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి, ఇది కట్ చేస్తున్నాను. అలా ఎలా ఉంటుంది ఏంటి అని ఎక్సైట్మెంట్గా ఉందన్నమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, ఒక చూడండి, మనం ప్లాస్టిక్ కవర్లో తీస్తాం కదా, అలా ఉందన్నమాట ఇది. ఇదిగోండి, సేమ్ ప్లాస్టిక్ కవరు అంటే బియ్యం గోన్లు అయ్యి ఉంటాయి కదండి, వాటిని మనం తీస్తాం, అది వాటిలో పోగులు వస్తాయి కదా, అలా ఉంది ఇది. అసలు ఇది ఏంటో మనకి ఏం తెలీదు. నేనైతే కాస్త వదిలేస్తున్నానండి, ఎందుకంటే ఒక ఈసారి కుదరకపోయినా నెక్స్ట్ టైం అయినా మనకు బాగా వస్తుంది కదా అని చెప్పేసి ఈ కొంచెం వదిలేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు దీన్ని కట్ చేసుకుందాము. దీన్ని కూడా కట్ చేసుకోమని వీడియోలోనే చూసానండి నేను. ఫ్రెండ్స్, ఫస్ట్ ఏం చెప్తారంటే కాస్త వాటర్లో ఈ అగర్ అగర్ వేసి కొంచెం నానబెట్టుకోండి, తర్వాత కొంచెం నానిన తర్వాత వేడి నీటిలో వేద్దరు కానీ అని చెప్పారు. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి, ఇందులో వేసాను. వేసి కాస్త వాటర్ వేసి నేను నానబెడతాను. తర్వాత ఈలో ఏంటి చెప్పండి,
GVMC malaria department water నిల్వ.
వెళ్ళి ఎలా తయారు చేస్తానో చూపిస్తాను. ఇదేదో చిక్కడు దొరకడు సినిమా లాగా నేను కనిపిస్తే వంట కనిపించదు, వంట కనిపిస్తే నేను కనిపించను అనమాట. అయినా సరే మీరు ఎలాగో ఒకలాగా చూడండి, వంట చేసేది మాత్రం నేనే. ఓకే, ఇంకైతే నేను ఇంకా స్టవ్ చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఓకేనా? స్టవ్ అయితే నేను వెలిగించాను అనుకుంటున్నాను.
ఈ స్టవ్ అయితే మా షాప్లో స్టవ్ అండి, ఇది నేను తెచ్చుకున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? వాళ్ళైతే పాలు వేసి బాగా మరిగించమని చెప్పారు. నెక్స్ట్ డ్రై ఫ్రూట్స్ అయ్యి వేసుకోమన్నారు. ప్రస్తుతానికి మన ఇంట్లో అయితే ఏం లేవండి, అందుకని చెప్పి నేను ఇంకా ఏం వేయట్లేదు. ఇదిగోండి, ఈ పాలు అయితే మాత్రం మరిగిస్తున్నాను. పాలు చక్కగా మరిగించమని చెప్పారు. పాలు మరిగించిన తర్వాత ఇందులో కాస్త పంచదార కూడా వేయమన్నారండి. నేనైతే మొన్న హల్వా చేద్దామని చెప్పి పంచదార విడిగా తెప్పించానండి. నేనేంటంటే ఏ వస్తువు చేసినా సరే నేను ఇంట్లో ఐటమ్ నేను యూజ్ చేయనండి. ఇంట్లో మామూలుగా వాడుకోవడానికి ఉన్నా సరే నేను అది వాడను అనమాట. వాడకుండా నేను ఏదైనా వంటకం చేసేటప్పుడు అన్నీ బయట నుండి మళ్ళీ దానికోసం ప్రత్యేకంగా తెప్పిస్తాను. ఫస్ట్ నుంచి నాకైతే ఈ అలవాటు ఉంది. నేనైతే హల్వా చేద్దాం అనుకున్నానండి, అందుకని చెప్పి ఇది మాత్రం చాలులే కొంచెం పంచదార తెప్పిద్దామని చెప్పి ఈ పావు కేజీ పంచదార తెప్పించాను అనమాట. ఇదైతే నేను ఇందులో వేసేసి కలిపేస్తాను, అంటే కాస్త తగ్గించుకుంటానండి. ఓకేనా? ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా అయితే మీకు బాగా కనిపిస్తుందని ఇలా తిప్పాను అనమాట. చూస్తున్నారు కదా, ఇదైతే బాగా కరగాలంట. ఇది బాగా కరిగిన తర్వాత ఆ పాల్లో ఇది వేసేసి మనం ఒక ప్లేట్లోకి తీసుకోవాలంట. నేనైతే ఇందులో కాస్త ఏం చేయాలనుకుంటున్నానంటే సగంలో కొంచెం ఫుడ్ కలర్ వేద్దాము, రెండు కలర్స్ కాంబినేషన్ అయితే బాగుంటుంది కదా అనేసి అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నేను ఏం చేస్తానంటే కాస్త ఫుడ్ కలరు ఈ గిన్నెలో వేసి కలుపుకుంటాను. కొంచెం ఎలా వస్తుందో చూడడానికి మాత్రమే. ఇదిగోండి, నేనైతే ఇలా వాటర్ వేసి కలుపుకున్నాను. నిజమేనండి, బాగానే కరుగుతుంది ఇది. చూడండి ఒకసారి. మా అమ్మని ఏదైనా సరే మా చిన్నప్పుడు స్వీట్ చేయమంటే పరమాన్నమైనా చేసి పెట్టేవారు, లేదంటే సేమియా అయినా చేసి పెట్టేవారండి. కానీ ఇలాంటివి అయితే మాకు తెలీదు ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇదైతే బాగా కరిగిపోయింది. నేనైతే ఇది దించేస్తున్నాను కిందకి. ఓకేనా? ఇప్పుడు ఏంటంటే ఈ పాల్లో ఈ అగరగర్ని వేసేస్తాను. ఇదిగోండి వేసేస్తున్నాను. ఇప్పుడు ఈ రెండు కలిపి మనం కాస్త మరిగించుకుందాము. అయితే నేను కలర్ వేసాను కదా, ఈ కలర్ వేసింది నేను ఈ గిన్నెలో కలుపుతున్నానండి.
ఏదైనా సరే తెలిస్తే ఈజీగా చేయగలమండి, తెలియకపోతే తడుముకున్నట్టే ఉంటుంది కదా. అందుకు నేను చాలా జాగ్రత్తగా చేస్తాను. మరి ఇది ఎలా వస్తుందో తెలీదు. ఓకేనా ఫ్రెండ్స్? అయిపోయింది. అందుకని చెప్పి ఏం చేస్తున్నానంటే నేను ఈ కలర్లో కొంచెం వేసుకుంటున్నాను అనమాట. కొంచెం చెప్పాను కదా కలర్ మిక్సింగ్ చేద్దాం అనుకుంటున్నాను అనేసి. మంచి రెడ్ కలర్ వచ్చింది. అంటే ఇదొక కలర్ అదొక కలర్ చేద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే నేను రెండు కలిపి చేద్దాం అనుకున్నాను ఫ్రెండ్స్, కానీ ఇప్పుడైతే కింద చూడండి ఇలాగా. ఓకేనా? ఇప్పుడు ఇందులో నేను వేసేస్తున్నానండి. నేనైతే ఈ ప్లేట్లో వేసాను అనమాట ఇలాగా. తర్వాత వేరే కలర్ది బాక్స్లో వేసానండి. మరి ఈ రెండు ఎలా వస్తాయో చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదండి, నేను ఇందులో వేసాను కదా ఇందాక. గట్టి పడిపోయిందండి. అసలు గట్టి పడుతుందా లేదా అని తెగ టెన్షన్ పడిపోయాను. ఇదిగోండి ఇందులో ఈ కలర్ వేసాను. అయితే నేను ఏం చేశానంటే కాస్త లోతుగా ఉన్న దాంట్లో వేయాల్సిందండి, కాస్త పెద్ద పళ్ళెంలో వేసాను. అయినా సరే ఓకే, ఇదైతే గట్టి పడిపోయింది. కట్ చేస్తాను, ఎలా వస్తుందో చూద్దామా ఫ్రెండ్స్. ఇదిగోండి ఇప్పుడు కనిపిస్తుంది కదా, నిజంగా చాలా అంటే చాలా బాగుందండి ఇది. అంటే తింటే ఎలా ఉంటుందో నాకైతే తెలీదు. నాకు పీసులు అయితే సరిగ్గా కట్ చేయడం రావట్లేదు, కాస్త పెద్దవి కట్ చేయాలనుకుంటా. ఒకసారి మనం చేస్తే కదా ఫ్రెండ్స్ మనకు వస్తుంది. వావ్, సూపర్ అండి. నిజంగా నేను ఎప్పుడూ చూడలేదు, మామూలుగా వీడియోలో చూసి అసలు వస్తుందా అని అనుకున్నాను ఫ్రెండ్స్. నిజంగా నాకైతే అసలు ఏం చెప్పాలో కూడా అర్థం అవ్వట్లేదండి. చాలా అంటే చాలా బాగుంది. ఒక మిల్క్ కేక్లా ఉందన్నమాట. అంటే చెప్పాను కదా ఫ్రెండ్స్, నేను కాస్త లోతుగా ఉండే దాంట్లో వేస్తే చాలా బాగా వచ్చిందనుకుంటా. అంటే చేత్తో పట్టుకోలేకపోతున్నాను.
ఇదిగోండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా సూపర్గా, ఇంకా విరగడం కానీ అదేం లేదండి. చూస్తున్నారు కదా. ఇప్పుడు దీన్ని కూడా కట్ చేస్తాను. కాస్త ఇదైతే పెద్ద ముక్కలు కట్ చేస్తానండి. చిన్న ముక్కలు కట్ చేయడం వల్ల నేను తీయలేకపోయాను కదా, అందుకని చెప్పేసి. ఇదిగోండి ఫ్రెండ్స్, చూసారు కదా ఇవి అయితే ఎలా వచ్చాయో. సూపర్ కదా ఫ్రెండ్స్. అంటే ఈసారి అయితే ఇంకాస్త ప్రిపేర్గా బాగా చేస్తానన్నమాట. అంటే నాకు తెలియలేదండి, ఇంకా పెద్ద దాంట్లో వేస్తే ఇంకా బాగా వచ్చును అనుకుంటా. కానీ నిజానికైతే ఫస్ట్ టైం చేసినా కూడా ఇది చాలా అంటే చాలా బాగా వచ్చాయండి. ఇవి నాకైతే బాగా నచ్చాయి. అయితే తిని కూడా చూపిస్తాను ఫ్రెండ్స్, ఇది టేస్ట్ ఎలా ఉంది అనేది. ఓకేనా? ఇదైతే నేను టేస్ట్ చూస్తున్నాను. చాలా అంటే చాలా బాగుందండి. చాలా బాగుంది అంటే టేస్ట్ ఎలా ఉందంటే, మనం సేమియాలో పాలు తాగుతాం కదండి, స్వీట్గా ఉంటాయి, సేమ్ అలాగే ఉంది. మనకి జెల్లీ తినేటప్పుడు ఏమనిపిస్తుందో అలా అలా ఉందండి ఇది. నాకైతే బాగా నచ్చింది. ఉండండి, రెడ్ కలర్ కూడా తినేసి చూపిస్తాను నేను. అంటే జున్నులా ఉంది, సేమ్ జున్ను టేస్టే వచ్చిందండి. ఇదేంటంటే నేను కలర్ కలిపాను కదండి, కాస్త ఆ కలర్ టేస్ట్ తెలుస్తుంది అనమాట. కానీ తినడానికైతే చాలా బాగుంది. ఇందులో మనం డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వేసుకుని చేస్తే పిల్లలకు పెడితే కనుక చాలా ఇష్టంగా తింటారు. అలా కాదు మనం నేచురల్గానే చేద్దామంటే ఇంకా వైట్ కన్నా మంచి కలర్ ఏముంటుందండి. నాకైతే మాత్రం బాగా నచ్చింది ఫ్రెండ్స్. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. దీనికైతే నేను 100% గ్యారంటీ. నేనైతే ఇంతవరకు ఇది చేయలేదు, తినలేదు, వినలేదు అని చెప్పాను కదా. నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.